Hi everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial. పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్. గ్రూప్స్ ఫలితాల షెడ్యూల్ విడుదల కోసం నిన్న శుక్రవారం రోజు TGPSC చైర్మన్ అధ్యక్షతన ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగినది. దానిలో నిర్ణయం తీసుకోవడం జరిగినది. ఈ నెల 10న అంటే సోమవారం రోజున గ్రూప్ 1, 11న గ్రూప్ 2, 14న గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయనట్లు తెలియజేయడం జరిగినది. గ్రూప్స్ పరీక్షా ఫలితాల షెడ్యూల్ను TGPSC విడుదల చేసింది. ఈ నెల 10న గ్రూప్ 1 పరీక్షకు సంబంధించిన అభ్యర్థులు సాధించిన ప్రొవిజనల్ మార్కుల వివరాలు విడుదల చేయనట్లు శుక్రవారం కమిషన్ తెలిపింది. అలాగే 11న గ్రూప్ 2, 14న గ్రూప్ 3 అభ్యర్థుల జనరల్ ర్యాంకింగ్ జాబితాలు విడుదల చేయనట్లు చెప్పింది. ఈ క్రమంలోనే ఈ నెల 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షల తుది ఫలితాలు విడుదల చేయనున్నట్లు వెల్లడించడం జరిగింది. ఈ నెల 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ నియామక పరీక్షకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ జాబితాలు విడుదల చేయనున్నట్లు కమిషన్ చైర్మన్ బుర్ర వెంకటేశం గారు తెలపడం జరిగింది. ఫలితాల షెడ్యూల్ విడుదల చేయడానికి TGPSC శుక్రవారం ప్రత్యేకంగా సమావేశమైంది పేర్కొను. ఇదిలా ఉంటే 563 గ్రూప్ 1 ఉద్యోగాలు, 783 గ్రూప్ 2, 1365 గ్రూప్ 3, 581 వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలు గతంలో నోటిఫికేషన్లు జారీ చేసి పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. అన్ని పరీక్షలకు సంబంధించిన ఫలితాలను విడుదల చేయడం జరుగుతుంది. దాదాపు ఈ మార్చిలో అయిపోతాయి. ఏప్రిల్లో కంప్లీట్ చేసి మే నుంచి కొత్త నోటిఫికేషన్లు ఇస్తామని గతంలోనే మన TGPSC చైర్మన్ గారు బుర్రా వెంకటేశ్వరం గారు తెలియజేయడం జరిగినది. JOB CALENDER ప్రకారం అన్ని రకాల నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంది. కావున ఇప్పుడు పరీక్షలో త్రుటిలో మిస్ అయిన అభ్యర్థులు ఇదివరకు చేసిన నిర్లక్ష్యాన్ని ఇప్పుడు చేయకుండా ఈసారి అయినా ఖచ్చితంగా విజయం సాధించాలని పకడ్బందీ ప్రణాళికతో చదివి విజయం సాధించాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్న మీ సాయి GANESH BOOKSTALL MANCHERIAL. పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL. పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు లభ్యమగునని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఇరుగు పొరుగు వారికి మన సాయి GANESH BOOKSTALL గురించి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Advanced congratulations for group 1, group 2, group 3, hostel welfare and extension officers exams రాసిన అభ్యర్థులకు advanced congratulations from Sai GANESH BOOKSTALL MANCHERIAL. పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేస్తారని నా యొక్క మనవి. Thank you very much.